శృంగారం చేసే సమయంలో కొంతమంది ఎందుకు ఏడుస్తారు? కారణం అదేనా? 1. హార్మోన్లలో మార్పులు. పీరియడ్స్, ఫెర్టిలిటీ ట్రీట్మెంట్, ప్రెగ్నెన్సీ సమయంలో స్త్రీల శరీరంలో హార్మోన్ల మార్పులు పెద్ద ఎత్తున జరుగుతాయి. అలాంటి మహిళలు ఆ పని చేస్తున్నప్పుడు ఏడవడం ప్రారంభిస్తారు. అంతేకాని ఆమె కలయికను ఆస్వాదించడం లేదని అర్థం కాదు. 2. తాగినప్పుడు. శృంగారంలో ఆల్కహాల్ కలయిక మంచిది కాదు. అయితే దీనిపై సామాన్యుల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఆల్కహాల్ తాగిన తర్వాత ఆ పని ఆస్వాదించడం కష్టం. ఎందుకంటే శరీరంలో ఆందోళన, అశాంతి, నిద్రలేమి వంటి లక్షణాలు కనిపించడం ప్రారంభిస్తాయి. అలాంటి సమయంలో కూడా కొంతమంది ఏడుపు ప్రారంభిస్తారు. 3. శరీరం రిలాక్స్గా ఉన్నప్పుడు. శృంగారం సమయంలో శరీరం రిలాక్స్గా ఉన్నప్పుడు కొన్నిసార్లు కళ్ల నుండి అనుకోకుండానే కన్నీళ్లు వస్తాయి. ఇది శరీరం స్పందించే విధానం పైన ఉంటుంది. ఈ విషయాలే కాకుండా కలయిక సమయంలో ఏడుపు రావడానికి మరో కారణం ఏంటంటే ఎక్కువ కాలం ఒంటరితనంతో బాధపడటం, శృంగారం సమయంలో నొప్పి లాంటి విషయాలు కూడా ఉన్నాయి. అంతేకాక కలయిక సమయంలో మాజీ ప్రియుడు లేదా మాజీ భర్తను తలచుకోవడం కూడా ఒక కారణం కావచ్చు. అయితే ఆ పని చేసే సమయంలో కొంతమంది అరుస్తారు, మరి కొంతమంది వివిధ రకాల ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఎంజాయ్ చేస్తారు. అలాగే మరి కొంతమంది మాత్రం ఆ సమయంలో ఏడుస్తుంటారు.